వసంత పంచమి సరస్వతీదేవి రోజున పిల్లలందరి చేత సామూహికంగా పారాయణం చేయించండి ప్రతి ఇంటిలో కూడా పిల్లల చేత సరస్వతి స్తోత్రాన్ని సరస్వతి శ్లోకాన్ని చేయండి ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క నామాన్ని ఇరవై ఒక్కసార్లు పిల్లల చేత పఠింపజేస్తే వారికి జ్ఞానసమృద్ధి సద్బుద్ధి అదేవిధంగా వాక్శుద్ధి వాక్సిద్ధి కూడా కలుగుతుంది ఓం ఐం హ్రీం సరస్వత్యై నమ ఐం హ్రీం సరస్వత్యై నమ ఐం హ్రీం సరస్వత్యై నమ ఐం హ్రీం సరస్వత్యై నమ ఐం హ్రీం సరస్వ